ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఈరోజు వీడియోలో మీ మనసులో ఉన్న వ్యక్తి నిద్రపోయే ముందు ఆలోచనలు మీ పైన ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తానండి. సో ఇదేంటంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏం లేదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ అయినా చేయొచ్చు, లేదా నార్మల్ కాల్ అయినా చేయండి. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను మీకు చెప్తాను. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి. మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ ఇస్తారనమాట. సో ఎవరైతే మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము, మా సిచ్యువేషన్కి ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ అవసరం అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అనవసరంగా కాంటాక్ట్ చేసి సో ఇబ్బంది పెట్టొద్దండి ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అనమాట. సో ఇంకా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాము. సో మీ మనసులో ఉన్న ఈ వ్యక్తికి నిద్రపోయే ముందు మీ యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే మీ గురించి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది చూసేద్దాం. సో మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తికి ఏంటంటే మీ గురించి డీప్ థింకింగ్ ఉందండి. సో వాళ్ళు ఏంటంటే నిద్రపోయే ముందు మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళల్లో వాళ్ళే అంటే ఆత్మ విమర్శన అంటారు కదా, సో ఆ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ సంబంధంలో కనెక్షన్ గురించి వాళ్ళ మనసులో చాలా చాలా ఏమంటారు డీప్ థింకింగ్, చాలా చాలా డీప్ థింకింగ్ అయితే ఉందండి. వాళ్ళ ఎమోషను అటాచ్మెంట్ గురించి క్లారిటీ కోసం వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. అంటే మీ విషయంలో వాళ్ళ అటాచ్మెంటు సో ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అసలు మీకు ఎలా ఉన్నాయి వాళ్ళ గురించి, ఇలా చాలా చాలా విధాలుగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. సో మీ గురించి అయితే చాలా డీప్ థింకింగ్లో అయితే వాళ్ళు ఉన్నారు. అండ్ ఏంటి అంటే వాళ్ళ మనసులో కొన్ని కన్ఫ్లిక్ట్స్ అంటారు కదా, సో అవైతే ఉన్నాయండి. సో మీతో ఏంది అంటే మీతో జరిగిన మాటలతో కావచ్చు, లేకుంటే మీ మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్ వల్ల కావచ్చు, లేకపోతే ఆయనకి ఏదైనా ఇగో ఉండొచ్చు, లేదా ఏదైనా సరే కొన్ని చిన్న చిన్న స్ట్రగుల్స్ ఉంటాయి కదండి. సో అవేవో మీ మధ్య జరిగిన వాటి గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో అలానే వాళ్ళు రిగ్రెట్ అవుతున్నారు. అలానే రీథింకింగ్లో కూడా ఉన్నారండి. సంథింగ్ వాళ్ళైతే ఈ చాలా విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే మీ మధ్య ఏం జరిగిందో మీకే తెలియాలి. సో వాటన్నిటి గురించి కూడా వాళ్ళు మళ్ళీ రీథింకింగ్ చేసుకుంటున్నారనమాట. సో అసలు ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఏంటి మిస్అండర్స్టాండింగ్స్ ఎందుకు వచ్చాయి, సో ఇలా చాలా విధాలుగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు.
సో వాళ్ళకేంటి అంటే మీ గురించి ఆలోచించేటప్పుడు వాళ్ళ మనసులో ఒక క్లారిటీ అనేది ఉందండి. అంటే మీ ప్రజెన్స్ వాళ్ళకి థాట్స్లలో ఒక పాజిటివిటీ, అంటే మీ ప్రజెన్స్ అనేది వాళ్ళ థాట్స్లో ఒక పాజిటివిటీ అనేది ఉందండి. ఒక క్లారిటీ అయితే వచ్చినట్లు ఫీల్ అవుతున్నారు. సో నిద్రపోయే ముందు ఏంది అంటే మీ గురించి ఆలోచించే మూమెంట్స్ వాళ్ళ హార్ట్లో ఒక హ్యాపీనెస్ని అండ్ ఒక హోప్ఫుల్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయన్నమాట. అంటే మీ గురించి ఆలోచించినప్పుడు అంత డీప్గా వాళ్ళు ఆలోచించి రీథింక్ చేస్తున్నప్పుడు ఏంటి అంటే ఒక క్లారిటీ వచ్చేసి, సో ఆ థింకింగ్స్ ఆలోచనలు అన్నీ కూడా వాళ్ళకి ఎలా అనిపిస్తున్నాయి అంటే, I mean మీ గురించి అంత డీప్గా థింక్ చేస్తున్నప్పుడు ఆ థింకింగ్స్ అనేటివి వాళ్ళకి ఎలా ఉన్నాయి అంటే ఒక హ్యాపీగా ఒక పాజిటివ్ ఫీల్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఫుల్ ట్రూత్ని రివీల్ చేయట్లేదండి. అంటే మీ గురించి ఆలోచిస్తున్నా కూడా వాళ్ళు ట్రూ ఫీలింగ్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది ఏంటి అవైతే వాళ్ళు ఓపెన్ చేయట్లేదండి, సీక్రెట్గా పెట్టుకున్నారనమాట. సో వాళ్ళకి ఏంటంటే ప్లానింగ్లో ఇంకా కొంచెము, అంటే వాళ్ళు చేసే ప్లానింగ్లో ఇంకా కొంచెం ఆలోచనలు అయితే ఉన్నాయండి. సో వాళ్ళ ఫీలింగ్స్ అనేది హైడ్ చేస్తున్నారు. అండ్ ఏంటంటే హిడింగ్స్ థింగ్స్ అయితే చాలా ఉన్నాయండి. వాళ్ళ థాట్స్ అనేటివి ఓపెన్గా వాళ్ళు చెప్పట్లేదు. సో చాలా కొన్ని కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారనమాట. సో అంటే మీ గురించి ఆలోచించినప్పుడు క్లారిటీ వచ్చి పాజిటివ్గా ఉంటుంది. బట్ ఏంటంటే వాళ్ళు యాక్షన్ చేయడంలో కానీ, I mean action ఉంటుంది కదా, నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి అనే దాంట్లో వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. సో అండ్ ఈ వ్యక్తి అంటే ఎమోషనల్లీ కంట్రోల్ మెయింటైన్ చేయాలి అని కూడా చూస్తున్నారండి. నిద్రపోయే ముందు కూడా తన ఎమోషన్ పైన కంట్రోల్ పెట్టి స్ట్రాంగ్ డెసిషన్తో, అంటే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అని తన మైండ్లో అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. అండ్ వాళ్ళు ఏంటంటే ఒక స్ట్రాంగ్ స్టెబుల్గా ఉండే పర్సన్ అనమాట. అండ్ మీ రిలేషన్షిప్లో ఏంటంటే ఒక స్ట్రాంగ్ స్టెబుల్గా మెయింటైన్ చేయాలి అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు ఏంటి అంటే ప్రజెంటు నిద్రపోయే ముందు ఏంది అంటే మనసులో ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ ప్యాషనేట్ ఎనర్జీ కూడా ఉందండి. అంటే కొత్తగా మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, లేకపోతే కాంటాక్ట్ చేయాలి, ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలి అని వాళ్ళకి ఉంది. కానీ ఏంటి అంటే ఇక్కడ యుగో వల్ల వాళ్ళు బయట పడట్లేదండి. సో మీ గురించి అయితే నిద్రపోయే ముందు వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ ఆలోచనలో ఒక క్లారిటీ, పాజిటివిటీ అలా వచ్చి మీతో మళ్ళీ మాట్లాడాలి, ముందులా మీతో ఉండాలి, మీకు కాంటాక్ట్ చేయాలి, ఇలా అన్ని విధాలుగా అనుకుంటున్నారు. అయితే ఏంటి అంటే కొన్ని వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయండి. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇంకా యాక్షన్లో క్లారిటీ లేదనమాట. థింకింగ్లో అయితే వాళ్ళకి క్లారిటీ వచ్చింది, హ్యాపీగా ఉన్నారు. బట్ నెక్స్ట్ యాక్షన్ తీసుకునే దాంట్లో వాళ్ళకి క్లారిటీ అనేది రాక కొద్దిగా ఆలోచిస్తూ మీకు కొంచెం దూరంగా అయితే ఉన్నారండి. ఇప్పుడు సిచ్యువేషన్లో అయితే వాళ్ళు ఇంకా మీకు కాంటాక్ట్ కానీ అవ్వకపోతే సో వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ప్రజెంట్ ఇంకా రెడీగా లేరనమాట. సో ఆలోచన వైజ్ అయితే మీ విషయంలో చాలా పాజిటివ్గా వాళ్ళకి కూడా హోప్గా ఉంది అనమాట. సో ఫైనల్లీ ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి నిద్రపోయే ముందు చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. వాళ్ళ మనసులో కొన్ని అంటే రీసాల్వ్డ్ అంటారు కదా, సో అలాంటి ఇష్యూస్ అంటే ఇంకా సాల్వ్ చేయకుండా ఉన్న ఇష్యూస్ అయితే ఉన్నాయి. కొన్ని సీక్రెట్స్ కూడా ఉన్నాయండి. కానీ వాళ్ళు ఆలోచించేటప్పుడు వాళ్ళ హార్ట్లో ఒక క్లారిటీ, హ్యాపీనెస్ కూడా ఉందండి. ఒక స్ట్రాంగ్ ఎమోషనల్ కంట్రోల్తో వాళ్ళు ఉన్నారండి. అంటే నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఇలా ఆలోచిస్తున్నారండి. అండ్ ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్న ఎమోషన్ని కూడా వాళ్ళు బయట పెట్టట్లేదు. అండ్ మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనేసి వాళ్ళైతే ఆలోచిస్తూ ఇలా చాలా విధాలుగా అయితే అనుకుంటున్నారండి. సో మీకు అర్థమైంది కదా, నిద్రపోయే ముందు మీ వ్యక్తి మీ గురించి అయితే చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ మనసులో అయితే ఒక క్లారిటీ వచ్చింది అన్న హ్యాపీనెస్ ఉంది. కానీ యాక్షన్లో మాత్రం క్లారిటీ లేదండి. వాళ్ళు ఇంకా కొన్ని ఆలోచించుకుంటున్నారనమాట. సో ఎవరైతే మీ వ్యక్తి మీకు దూరంగా ఉన్నారో వాళ్ళ నుండి మీకు కాంటాక్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. సో మీరైతే పాజిటివ్ మైండ్ సెట్తో హోప్గా కొంచెం ఓపిక్గా వెయిట్ చేయండి. సో ఈ వ్యక్తి నుంచి అయితే మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అండ్ పర్సనల్ రీడింగ్ కోసం అయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలండి. చాలామంది కాల్స్ చేసేది వాళ్ళ స్టోరీ మొత్తం చెప్పేస్తారు, ఇప్పుడే మేము పే చేస్తాం, మాకు స్లాట్ కన్ఫామ్ చేసేసేయండి అంటారండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో అంటారు, 1 అవర్ అంటారు, ఇంకా తర్వాత అడ్రస్ ఉండరండి. మెసేజ్ పెట్టినా కానీ మళ్ళీ అంటే వేరే వాళ్ళు అడుగుతారు కదా, వాళ్ళకి మన స్లాట్ కన్ఫామ్ చేసే ముందు వీళ్ళ దగ్గర క్లారిటీ తీసుకోవాలని చెప్పి మెసేజ్ పెడతాం కదా, వద్దనో కావాలనో అసలు మళ్ళీ రిప్లై కూడా ఇవ్వట్లేదు. సో ఒకటికి 2-3 సార్లు ఫోన్ చేస్తారు, ప్రాబ్లం అంతా చెప్తారు, కానీ మళ్ళీ సైలెంట్ అయిపోతున్నారు. అలా మాత్రం చెయ్యకండి. జై సాయిరామ్.